వచ్చి వానకాలంత అయింది మళ్ళా కొంటానికి చెప్పు అదే ఆ రోజు కొంటూ పావుకులేవు అదే తోపోసరిగా లేదు ఈ ఆహా ఆ చదువుది కొంటానికి బిడ్డ ఈ కపాలగాడి కూతురు అనిపించిన మళ్ళా అయ్యా వచ్చినావా వచ్చిన బిడ్డ ఈ లగ్గానికి పైసలు కూడా తెచ్చిన మళ్ళా పొద్దుకొక పెళ్ళంటా పొద్దుకొక జైల్లోకి వెళ్తాం ఇక వెళ్ళను నిన్ను గొప్పోడికి ఇచ్చి లగ్గం చేసేదాకా నేను వెళ్ళను నీ మీద ఒట్టు మళ్ళా ఇదిగో తీసుకోండి సంతాపం సంతాపం అవినీతికి శిక్ష నీతికి రక్ష దేవుడిలా తీర్చుకున్నాడు పాపం కక్ష ఇది అదే అంటే ఏమిటండి అక్షివాతం పక్షులను పెట్టిన బాధలకి ఫలితం నువ్వు ఊరుకోవాయా పెద్ద డాక్టర్ అయినట్టు బాబు పక్షవాతానికి ఏదో పావురాలు ఎత్తుకు తాగాలంటారు ఇదిగా సోరమా కాపులు చంపి కాళ్ళు గెదురు బాగొట్టుకున్నాను ఇక పావురాయిలు కూడా ఎక్కడ చంపను ఎంత గొప్ప పోతుందయ్యా అనేది ఇదిగా ఈ జబ్బుకి పచ్చం చాలా ముఖ్యం రోజుకు లోటాడు గంజి తప్పింకేమీ ఇవ్వడానికి వీల్లేదు అది ఉప్పు లేకుండా నీకు చెప్పులు కూడా ఎందుకయ్యా మళ్ళీ లేచి నడుస్తావా అధ్యక్ష ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు వెంటనే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అదేమిటండి ఈ మనిషిని వదిలేసి అప్పుడే వెళ్ళిపోతారా అలా కాదయా ప్రాణాలతో పని ఇదిగో చూడండి ఎవరు కూడా ఇతన్ని ఈ మంచాన్ని లోపలికి తీసుకెళ్ళొద్దు ఇక్కడే ఉంచండి ఇతని కోసం ప్రత్యేకంగా కంచం గ్లాసు పెట్టండి ఏది పోసినా అరగజం దూరం నుంచి పోయాలి అరిచ్చినా ఎవరో దగ్గరికి వెళ్ళకూడదు ప్రాణాలతో పని వస్తాను కాసులయ్యా నువ్వు నాతో పోటీ చేద్దాం అనుకున్నావు కానీ భగవంతుడు ఇలా చేశాడు నేను ఏకగ్రీవంగా గెలుస్తాను నీ శిలా విగ్రహం ఊరి నడిబొడ్డున వేయిస్తాను నువ్వు పోయాక అధ్యక్ష ఇప్పుడైనా చందా ఇస్తాడేమో పదరా చందా అడిగితే వెంటనే వస్తాడు పద చాలా కాలం పట్టాలనుకుంటున్నాను దిక్కులు భక్షిం చేస్తారు ఆ తులసిన అయ్యారికి నాకు ఈ శిక్ష జరగవలసిందేరా నాడు ధర్మరాజు లాంటి ధర్మరావు గారు మన ఇప్పుడు ఉన్నారు కనుక మన పంచాయతీలు ఏ పొరు పెచ్చులు లేకుండా నడుపుకు రాగలిగారు ఈసారి మీరు ఈ బాధ్యత వహించ తప్పదు రావు బాబు ఈ పదవులన్నా రాజకీయాలన్నా నాకు గెట్టవు కానీ గ్రామక్షేమం కోసం మీరు ఎన్నికల్లో నిలబడక రవి బాబు గాంధీ గారు మోహన్ చూసి మొట్టమొదట నీ ఇంటికే వచ్చి నీ కాళ్ళ మీద పూలేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని గొప్ప ఛాన్స్ వచ్చింది ఇవాళ నాకు దేవుళ్ళు అంటే ధర్మారావు బాబు గారు పోయారు నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మనసాన పడ్డాడు ఆ జాత నువ్వు నువ్వు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను మన ఊరికి గవర్నమెంట్ బహుమతి ఇస్తుంది కొన్ని వేల రూపాయలు వస్తాయి అని నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి మళ్ళీ నా షాస్ నాకు జన్మలో రాదు నేనేం కావాలని కోరుకోవట్లేదు చందారావు గారు ఈ ప్రజలే బలవంతం చేస్తున్నారు ప్రజలకేటయ్యా వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు అని జాతీ మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన నిదమలు చేసేస్తారు అది ప్రజలకు కావాల్సింది అని చేత వాళ్ళ గొడవ నీకొద్దు నీకేదా కుర్రోడవి నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఏదో ప్రెసిడెంట్ డిగ్రీ ఏంటి ఎమ్మెల్యే అవుతావు ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు నా సపోర్ట్ నీకు ఉంటుంది కదా పెద్దోడ్ని నా టైం అయిపోయింది ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు నాకు ఇచ్చేయి పైగా ఇదే వ్యవసాయమా నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు నీళ్లతో నిప్పి వెలిగించాలి కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగులించేసుకోవాలి కాలువ మీద ఒంతురి కట్టడం కాదు ముందు ఒంతురి కట్టించి తర్వాత కాలువ తవ్వించాలి ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే ఆయన మాట విని మమ్మల్ని అన్యాయం చేయకు బాబు సరే మీ ఇష్టం ప్రజల మాట నేను కాదని లేని చందారావు గారు మాటలతో లాభం లేదు అమ్మాయి మా కపాలి గారు లోపల ఉన్నాడా ఉన్నాడా మీ నాన్న నేను ఫ్రెండ్స్ అయిలే అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండు నేను మాట్లాడొద్దాం ఏం పర్వాలేదు సరుగు పక్కన ఉందిగా ఏం పిల్ల నీ పేరేంటి బకాళి అమ్మని అమ్మ బకాసుడే ఏం బిడ్డ చౌడా నా పేరు కులే బకాళి అమ్మని అమ్మ సంతోషాపరంగా మంచి పసందగా ఉంది నీ పేరు అమ్మ బట్టేవా నేను పేదరు చంద్రరావుని చంద్రరావు నీ జైలు పెట్టి పేదరావు మంత్రి గట్ట కాలేదు కదా లేదు పేదరు మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ను కూడా కాలేదు నువ్వు జైలు నుంచి విడుదలయ్యమని తెలిసింది కొండంత ధైర్యం వచ్చింది నువ్వు నాకు ఉపకారం చేయాలి పేదరు నేనేం చేయగలను బిడ్డ పీకలు తీయగలని పదవులు ఇప్పించగలమా పీకలికి పదవులకి కర్రకి జెండాకి ఉన్న సంబంధం ఉంది నాకు సాయం చేస్తాను మాటి ఆ తర్వాత సంగతి నేను చెప్తాను మల్ల చెప్పు ఈ మందులోకి ఒక శాప ముక్క ఎంచి పెడతా ఏంటి సరే చూడు మల్ల ఆడు విన బావిలోనే గాడి సేవాని గక్కడే పూడ్చి పెడతాం నువ్వు వాడు అర్థం లేకుండా చేసి పెట్టు నేను పంచాయతీ బోత్ ప్రెసిడెంట్ అవుతాను వాడు సమాధి మీదే పంచాయతీ ఆఫీస్ కూడా కడతాను రేపు బోత్ పాపం వస్తున్నాను నా సుపుత్రిస్ వర్నీ అవ్వా సూటి గండ్ర గండ్ర లా ఉన్నాడు నీ కొడుకు ఒక్కని కొట్టలేడా మళ్ళా ఎందుకు కొట్టడు సీసాలు కళ్ళు సారా కొడతాడు